వినోద్, ప్రస్తుతానికి మనం విశాఖపట్నంలో ఉన్న జిల్లా కోర్టు, మరి ఈ జిల్లా కోర్టులోని కొన్ని వందల వేల మంది న్యాయవాదులు ఉన్నారు. మరి అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్లు కూడా ఉన్నారు, అంటే పీపీలు కూడా ఉన్నారు. మరి గతంలో కూడా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాని మీద కూడా ఫైట్ చేసింది ఈ న్యాయవాదులే. మళ్ళీ ఈరోజు మళ్ళీ ప్రత్యేకంగా ఈ యొక్క ఏవైతే కోటి సంతకాల సేకరణ, అసలు ఈ కోటి సంతకాల సేకరణ దేనికోసం చేస్తున్నట్లు అంటే, ఏదైనా ఒక ప్రభుత్వం సరైన విధానంలో వెళ్ళకపోతే కంపల్సరీ ప్రజా సేకరణ అంటే అభిప్రాయ సేకరణ తీసుకుంటారు. మరి దానిలో భాగమా అలా తీసుకుంటున్నారంటే అప్పుడు నడుస్తున్న ప్రభుత్వం ఏదైతే ఉందో దానిలో ఉన్న లోపాలు ఏవైతే ఉన్నాయో దానిలోని విషయాలు మరి ప్రత్యేకంగా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు న్యాయవాదులు విశాఖపట్నంలో మరి ఈరోజు మరి బైఠాయించడం జరిగింది. వారైతే మరి ఏ కారణం చేత ఇక్కడ ఉన్నారు, ఈ కోటి సంతకాల వివరణ మరి వాళ్ళు గవర్నర్కి ఎండా చేస్తూ ఒక బుక్లెట్ని తయారు చేశారు. ఇలాంటి బుక్లెట్లు కొన్ని వందల వేలు ఉన్నాయి. ఎందుకంటే కోటి సంతకాలు సేకరించాలంటే అది మామూలు విషయం కాదు. ఇందులో ఉన్న అంశాలు ఏంటంటే, గౌరవనీయులైన గవర్నర్ గారికి, అంటే గవర్నర్ గారికి నోటీస్ చేస్తూ, మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా రాష్ట్రంలో 2019 నుంచి 2024 మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో, అంటే మొన్న మరి ఏదైతే మరి వైఎస్ జగన్ రెడ్డి గారు పరిపాలించారో ఆ పరిపాలన నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించిన కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ప్రైవేట్ సంస్థలకు అప్పగించే మరి యత్నాలు ఏవైతే ఉన్నాయో తీవ్రంగా అవి వ్యతిరేకిస్తున్నామంటూ ఈరోజు మరి న్యాయవాదులు కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి ఇందులో ప్రధాన అంశంగా కొన్ని డిమాండ్లను వీరు జారీ చేశారు. కొత్తగా నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులకు ఒకవేళ మెడికల్ కాలేజ్ ఇచ్చినట్లయితే పేద నిరుపేద బడుగు వర్గాల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పిల్లలు, వాళ్ళకి మెడికల్ విద్య అనేది దూరం అయిపోతుంది. రెండోదిగా అవి పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే నడపాలి. ఎందుకంటే ప్రభుత్వ రంగంలో నడిపితే ఈ నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుందని ఒక ఆలోచనతో ఈరోజు వైసీపీ ఒక బుక్లెట్ను తయారు చేయడం జరిగింది. వీటి విషయాల్లో మనతో పాటు మాట్లాడడానికి చాలా మంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూటమి పరిపాలిస్తుంది, ఈ పరిపాలన మొదటగా ఎలా ఉంది అసలు?
ఎలా ఉందంటే మెడికల్ కాలేజ్ విషయం ప్రస్తుతానికి ఉంది. ఆ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయకూడదు. అది గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడిస్తే పేదవాళ్ళకి వాళ్ళకి అందరికి కూడా సమాన అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడం వల్ల విపరీతమైన ఫీజులు పెరిగిపోయి మరి వీళ్ళు చాలా ఇబ్బంది పడతారు పేద ప్రజలందరూ. అంచేత ఏంటంటే రాత్రులు పగలు కష్టపడి విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళకి సీట్ రాకపోతే చాలా ఇబ్బంది పడతారు. పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోని ఏదో 403కే ఎంతకో సీట్ వస్తుంది. కానీ మన రాష్ట్రంలోనే 490 వచ్చినా సరే సీట్లు రావడం లేదు. అంచేత ఏంటంటే ప్రైవేటు 17 కాలేజీలు గత ప్రభుత్వం తీసుకొచ్చింది అన్నిట్లు కూడా గవర్నమెంట్లే నడిపి వాళ్ళకి 2500 సీట్లు పోయాయనేసి చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటి సీట్లు పోకుండా ఇక ఎక్కడైనా సరే ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వమే నడిపి ఆ సీట్లు అందరికీ కూడా మన పేద ప్రజలకి అందరికీ కూడా మన రాష్ట్రానికి ఉపయోగపడినట్లు ఆ మెడికల్ కాలేజీలను తీర్చిదిద్దాలని ప్రభుత్వమే నడిపితే ఎటువంటి ఇది లేకుండా నడుస్తుంది అనేసి మేము మా సొంత అభిప్రాయం. ప్రభుత్వమే నడపాలి. ఈ 17 కాలేజీలు కూడా ప్రభుత్వమే నడపాలి.
వినోద్, మనతో పాటు మరి సీనియర్ న్యాయవాదులు కూడా మనతో ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ప్రైవేటీకరణ భాగంలో ఇప్పుడు ఈ రోజు మెడికల్ కాలేజీలు వచ్చాయి, హెచ్పిసిఎల్ ఆల్రెడీ ప్రైవేటీకరణ దిశగా అడుగులు తీస్తుంది. మరి అలాగే మరి ఏవైతే పోర్ట్ ఉందో ఆల్రెడీ ప్రైవేట్ దిశగా అది కూడా మరి ఆ కోణంలో నడుస్తుంది. మరి బ్యాంక్ సెక్టర్లు ఒకటి కాదు, ఎన్ని బ్యాంక్ సెక్టర్లు ఉన్నాయో ప్రభుత్వానికి అన్ని బ్యాంక్ సెక్టర్లు కూడా ఇవరు ప్రైవేట్ అంటే రంగంలో నడుస్తుంది. మరి రేపు మాపో స్టీల్ ప్లాంట్ ఆల్రెడీ దరిదాపులకు వచ్చేసినట్టు కనబడుతుంది. మరి రేపు 17 మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఒక ప్రైవేట్ పరమైతుంది. పేద నిరుపేద బడుగు వర్గాలకి విద్య అందుతుందా?
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. కాబట్టి ఎప్పటికైనా 40% ఓట్లు రికార్డ్ అయినాయి అంటే అది ప్రజాస్వామ్యంలో తక్కువైన విషయం కాదు. మూడు పార్టీలు కలిసి ఓటు జగన్మోహన్ రెడ్డి గారు ఓటు లాగేసుకొని గెలిచామని చెప్పారే తప్ప అది నిజానికి అయితే ప్రజల్లో గెలవల తెలుగుదేశం పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలని ఈ ప్రభుత్వం దుర్మార్గంగా ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా అందరూ ఎవరు కూడా హర్షించట్లా, ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. స్వచ్ఛందంగా వచ్చి చాలామంది దాన్ని వ్యతిరేకంగా చెప్తా ఉన్నారు. మరి నిజంగా మెడికల్ కాలేజీ ఎడ్యుకేషన్ అనేది ఫండమెంటల్ రైట్, ప్రాథమిక విద్య అనేది ఫండమెంటల్ రైట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి తీసుకొచ్చారు. వాళ్ళ సంక్షేమం కాపాడాలని చెప్పి ప్రతి వాడు కూడా డ్రాప్ అవుట్స్ లేకుండా స్కూల్కి పోయి చదువుకోవాలి, కనీసం ప్రాథమిక విద్య ఉంటేనే వాడు రైట్ టు లైఫ్ అచీవ్ చేయగలడు అన్న ఉద్దేశంతో తీసుకొచ్చారు. అదేవిధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రైవేటు వాళ్ళు ఎంతో వ్యాపారం చేస్తున్నారు, మరి పేదవాడికి విద్య అందట్లేదని చెప్పి ఆ రోజు మరి ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చారు, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు. అలాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు 17 గతంలో చరిత్రలో ఏ రాష్ట్రంలో తీసుకురానటువంటి 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చి ప్రజలకి అందుబాటులో ఉంచాలని, పేదవాడికి వైద్య విద్య అందాలని, పేదవాడికి వైద్యం అందాలని చెప్పి ఆయన మంచి మనసుతో ప్రయత్నం చేస్తూ ఉంటే కేవలం 17 మెడికల్ కాలేజీలో ఆల్మోస్ట్ 7 మెడికల్ కాలేజీ, 5 మెడికల్ college పూర్తి అయిపోయి అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. మరి 2 మెడికల్ కాలేజ్ అడ్మిషన్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం వాళ్ళు మరి ప్రజల్ని మిస్లీడ్ చేయడం కోసం అసలు కాలేజీలే లేవని చెప్పి చూడడం కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది జనాలకి. సో ముఖ్యంగా అది స్పీకర్ గారు అనడం అనేది, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న స్పీకర్ గారే హాస్యాస్పదంగా మాట్లాడడం అనేది నిజంగా ప్రజలంతా కూడా ఎవరు హర్షించట్లా. ఈరోజు ఇంకా ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది కనుక మళ్ళీ దానిలో భాగంగా కూడా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కూడా ఈరోజు కోటి సంతకాల సిగ్నేచర్లు కలెక్ట్ చేయడానికి ఇక్కడ కోర్టు దగ్గర క్యాంపెయిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపెయిన్కి మరి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఎంతోమంది అడ్వకేట్స్ చాలామంది కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్లు కూడా, కోర్టుకు వచ్చే క్లయింట్స్ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే చెప్తున్నారు, మేము గతంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసాం, కానీ మేము ఈ విధంగా హెల్త్ను కూడా ప్రైవేటైజ్ చేస్తారని చెప్పి మేము ఊహించలేదని చెప్పి చాలామంది ఇక్కడ వాళ్ళు బాధ వ్యక్తం చేస్తూ సంతకాలు చేసి వెళ్తున్నటువంటి పరిస్థితులు మేము చూస్తున్నాం. ఎవరు మేము పిలవట్లా, స్వచ్ఛందంగా వాళ్ళే వస్తున్నారు. సో ఈ విధంగా ప్రైవేటైజేషన్ చేసి వాళ్ళ విద్యని ప్రైవేటు పరం చేసి వ్యాపారం చేసి, ఎవరైనా వ్యాపారస్తులు ఎవరైనా ప్రైవేటైజేషన్ చేస్తే 500 కోట్లు పెట్టిన వ్యక్తి లాభాలు లేకుండా వ్యాపారం చేయకుండా పేదలకి సాయం చేస్తాడా? ఈ ప్రభుత్వమే చేయలేని పరిస్థితిలో ఉంటే ప్రజలకు ప్రైవేట్ వాళ్ళు ఏది చేస్తారని చెప్పి మనం ప్రశ్నిస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు రోసిరెడ్డి అండి, గాది రోసిరెడ్డి.
రెడ్డి గారు, ఒక మాట చెప్పండి, అంటే ప్రైవేటీకరణ అసలు చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అంటే ఇదే కాదు కదా, స్టీల్ ప్లాంట్ కూడా రేపు ప్రైవేటీకరణ దిశలోనే తీసుకెళ్తున్నారు.
స్టీల్ ప్లాంట్ కానివ్వండి, పోర్ట్ కానివ్వండి, అవన్నీ వ్యాపార సంస్థలు. మన దీనిలో కాన్స్టిట్యూషన్లో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ఉంది. దానిలో 47 ప్రకారం మనం విద్యను ప్రైవేటైజేషన్ చేయడానికి లేదు. విద్యను ప్రభుత్వమే, ప్రభుత్వ రంగంలోనే ప్రభుత్వమే చూడాలి. ప్రభుత్వం చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంది. ఇది హక్కు, ప్రజల హక్కు. ఈ హక్కును కూడా కాలరాసేటటువంటి ఈ ప్రభుత్వం ఇది. ప్రైవేటైజేషన్ చేయండి, బ్యాంకులు చేయనివ్వండి, లేకపోతే పోర్టు చేయనివ్వండి, లేదా వేరే చేస్తా ఉన్నాయి ప్రైవేటైజేషన్. స్టీల్ ప్లాంట్ ఉందంటే ఆ రోజు స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసి ఎంతోమంది భూములు ఇచ్చారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, వాళ్ళందరి ఆశలు నీరుగా చేశారు ఈరోజు కూడా. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసి, అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రభుత్వాన్ని అది ప్రైవేటైజేషన్ చేయటాన్ని ఆపింది ఆ రోజు. ఈ రోజు ఈ ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు తప్ప మరి ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా వాళ్ళైతే వ్యతిరేకంగా చేయట్లేదు, ప్రైవేటైజేషన్ చేయాలని కోరుకుంటున్నట్టుంది పరిస్థితులు చూస్తే. ఎవరు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, ప్రైవేటైజేషన్ చేయకూడదు అంటున్నారు తప్ప దొంగదారి మాత్రం అక్కడ కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూనే ఉంది ఈ ప్రభుత్వం. సో ఈ పరిస్థితుల్లో తప్పకుండా మెడికల్ కాలేజీలు అయితే మాత్రం ప్రైవేటైజేషన్ చేయడానికి లేదు. ఇది ప్రజల హక్కు, ప్రజలకు సంబంధించింది. ప్రజలకి స్వేచ్ఛగా వాళ్ళకి వైద్యం అందాలి. అందకపోతే మరి వాళ్ళు రైట్ టు లైఫ్ ఎఫెక్ట్ అయిపోద్ది. కాబట్టి డెఫినెట్గా ఇది ప్రైవేటైజేషన్ చేస్తే మాత్రం మేము ఊరుకోం. రాబోయే రోజుల్లో ఇంకా అవసరమైతే ఆందోళన చేస్తాం. ఇవన్నీ కూడా మేము సిగ్నేచర్స్, కోటి సిగ్నేచర్స్ కలెక్ట్ చేసి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గవర్నర్ గారికి ప్రజెంట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం, చేస్తాం. అది సక్సెస్ఫుల్గా ఇది జరుగుతుంది. కార్యక్రమం అంతా కూడా రాష్ట్రం అంతా బాగా జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని వ్యతిరేకిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మళ్ళీ ప్రైవేటైజేషన్ మొత్తం కూడా తీసేసుకొని ప్రభుత్వంలో మెర్జ్ చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కనుక ఇంతకంటే కాస్ట్ ఇచ్చేది ఏం లేదు. మీరు మొండిగా పెడితే ప్రజలు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. Thank you.
Lawyer Reddy గారు, ఫైనల్గా ఒక మాట చెప్పండి. అంటే ఇప్పుడు ఏవైతే జరుగుతున్నాయో, అంటే ప్రభుత్వ రంగంలో ఉండడం వల్ల వీళ్ళకి నష్టం ఏంటి, ప్రైవేట్ రంగంలో ఎలా తీసుకెళ్ళడం వల్ల వీళ్ళకి లాభాలే?
ఉంటే ప్రజలకి సేవలు అందవు, పేదవాడికి విద్య అందదు, అది మిథ్యలాగా మారిపోతుంది. అదే ప్రభుత్వ రంగంలో ఉంటే ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వానికి పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే రేపు రాబోయే రోజుల్లో ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ ఓడిస్తారు. అది సహజంగా జరిగే ప్రక్రియ. సో ఈ విధంగా వాళ్ళు ఎప్పుడైతే వ్యతిరేకంగా ఉన్నారో రాబోయే రోజుల్లో వ్యతిరేకంగా జరుగుతుంది. కానీ ప్రైవేటైజేషన్ చేసి మళ్ళీ తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ తీసుకోవడం అనేది కొద్ది కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మేము సలహా ఇస్తున్నాం, ఇది ప్రైవేటైజేషన్ చేయొద్దు, ఇది ప్రభుత్వ రంగంలో ఉంచండి. ప్రజల హక్కు, ప్రజా సంక్షేమం కాపాడాలంటే ప్రభుత్వమే చేయగలదు. ఈ ప్రభుత్వం మీరు చేయలేరు అంటే అసలు ఈ ప్రభుత్వం నిజంగా మనుగడ సాధించడం కూడా కష్టం. అసలు ఈరోజు ప్రభుత్వం నిజంగా ఇదే కాదు, ప్రభుత్వం అయితే చాలా అక్రమాలు, అన్యాయాలు, అవినీతి పెచ్చిరేగిపోయింది. రైతులు సంక్షేమం లేదు, విద్యార్థుల సంక్షేమం లేదు, ప్రజా సంక్షేమం గాలికి వదిలేశారు. ఎంతోమంది మన వరదల్లో బాధపడినటువంటి వాళ్ళకి కూడా ఈరోజు కూడా వాళ్ళకి ఏ విధమైనటువంటి ఫలితాలు అందలేదు, ఫలాలు అందలేదు. సో ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి. రాబోయే రోజుల్లో ప్రజలైతే ఊరుకోరు, డెఫినెట్గా ఓటుతోనే వీళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నా.
రైట్ లాయర్ గారు, అంటే ఒక వార్త అయితే వినబడుతుంది, ఆల్రెడీ స్కూళ్ళు కాలేజీలు కూడా ప్రైవేట్ పరం వెళ్ళే దిశలో కనబడుతుందని చెప్పి స్కూల్లో కొంతమంది విద్యార్థులు మాకు అడుగుతున్నారు. అంటే దానికి ఏం చెప్పాలి అసలు?
విద్య అయితే చేయడానికైతే లేదు, అవసరమైతే కోర్టు కూడా ఆపేస్తాం. ఎందుకంటే అది ఫండమెంటల్ రైట్, ప్రాథమిక విద్య అనేది. ఇప్పటికే ప్రాథమిక చాలా స్కూల్లో ఎంకరేజ్ చేస్తున్నారు. కాలేజ్ ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియం పెట్టాం, ఇంగ్లీష్ మీడియం తీశారు. సిబిఎస్ సిలబస్ తీసుకొచ్చాం, అవి తీసేస్తున్నారు వీళ్ళు. అలాగే ట్యాబ్స్ ఇచ్చాం పిల్లలకి, అవి కూడా తీసేస్తున్నారు. అంటే విద్య కేవలం వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేశాడో, జగన్మోహన్ రెడ్డి చేశాడు, అది చేయకూడదు, అది కంటిన్యూ చేయకూడదు అన్న కక్షతో చేస్తున్నట్టు వినిపిస్తుంది తప్ప, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో చూపిస్తున్నట్టు తప్ప, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష మీకు ఓట్లేసిన ప్రజల మీద చూపిస్తారా అనేది మీరు అర్థం చేసుకోండి.
అంటే ఆయన చేసిన అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి
లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు.
రైట్ వినోద్, మరి విషయం అయితే ఇది, న్యాయవాదులుగా ఏదైతే వైసీపీ లీగల్ సెల్గా మరి వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ప్రైవేటీకరణ అనేది కరెక్ట్ కాదు. ఇటుపక్క స్టీల్ ప్లాంట్ కానీ, అటుపక్క మరి పోర్టు కానీ, అటుపక్క బిహెచ్పి కానీ, హెచ్పిసిఎల్ కానీ ఏవైతే బ్యాంకింగ్ సెక్టార్లు ఉన్నాయో ఇవన్నీ ప్రైవేటీకరణ చేసుకుంటారంటే ప్రజలకి ఏవైతే అవసరతలు ఉన్నాయో అవన్నీ వారికి దూరం చేస్తారు. ఇది ఫండమెంటల్ రైట్స్లో ఏవైతే ఉందో అది విరుద్ధమని, అలాగే మరి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమాలు గతంలో చేశారో ఆ అభివృద్ధి పనులన్నీ మరి మీరు అడ్డుకుంటూ రకరకాలుగా వాటికి మరి అడ్డుకట్టలు వేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదని రానున్న దినాలు మా లీగల్ సెల్ తరపున మేము కంపల్సరీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.